శ్రీ మాత్రీ నమ అందరికీ నమస్కారం వీడియోలోకి వెళ్ళవే ముందు కొత్తగా మనం ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది శ్రావణ శుక్రవారం మహాలక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని కుటుంబంలో సుఖ సంతోషాలు వెళ్ళి విధిస్తాయని నమ్మకం అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంటి ఐశ్వర్యం రెప్పటిం పోతుంది కాబట్టి ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి కలకల్లాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ పొట్టు పెడుతుందో అలాంటి స్త్రీలకి దీర్ఘ సుమంగళ యుగం సిద్ధిస్తుంది అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు ఇక ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ముందుగా గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి కలశం ప్రతిష్ఠించడానికి ఒక రాగి జమ్మును తీసుకొని పసుపు రాసి కుంకుమ పొట్లు పెట్టి కలశం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలశాన్ని పెట్టుకోవాలి కలశంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు రూపాయి నాణాలు ఒక చామంతి పువ్వు అలాగే వక్క్ర వేసి కలశం మీద మామిడాకులు పెట్టి దానిపై ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి కలశం పైన పెట్టే కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి ఎందుకంటే స్త్రీ సూక్తంలోని నుండి మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీ పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవి పాదాల చింతకు చేస్తాయి ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి ఇక దీపారాధన చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి ఏ పూజైనా గణపతి పూజతోనే ప్రారంభించాలి కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతి నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయి ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తావించండి అమ్మవారికి గాజుల మరణను సమర్పించండి ఎరుపు రంగు మట్టి గాజులు అనుకుని ఒక పసుపు తారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలిసి వస్తుంది ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి తమలపాకపోయిన రెండు అరటి పండ్లు బక్కలు ఒక పుష్పం ఒక రూపాయి నాణం అలాగే ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారణం ప్రారంభించాలి అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం పూజలో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది దీపానికి కుంకుమ పొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి ఐదు వద్దలతో దీపారాధన చేయాలి మట్టి దీపాలు లేనివారు వారు ఇద్దరి కుందుల్లో కానీ వెండి ప్రమిదలో కానీ దీపారాధన చేసుకోవచ్చు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలను చదువుతూ అమ్మవారిని పూజించాలి అలాగే కనకధర స్తోత్రం కూడా పఠించాలి ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవి అనే మహానే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి ఇక లక్ష్మీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర వడపప్పు పాయసం గారెలు బూరెలు పానకం లాంటి నైవేద్యాలను వేధించాలి చివరిగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి తెలిసి తేలికే చేసిన తప్పును క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి మీకున్న కష్టాలను అలాగే మీ మనసులను కోరుకుని లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని మీ పూజను ఊహించుకోండి అయితే ఈ శ్రావణ శుక్రవర్ణ పూజలో ముత్తైదులను ఇంటికి పిలిచి తాంబూలను సమర్పిస్తే చాలా మంచిది కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలైతే ముత్తేదులను మీ ఇంటికి పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలను సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి ఈ శ్రావణ శుక్రవారంలో మీ ఇంటికి ముత్తైదులను పిలవటం వీలు కాని వాళ్ళు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది అయితే ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి తులసికి పసుపు కుంకుమలు సమర్పించి రెండు అగరవత్తులు కూడా వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేయండి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా లభిస్తుంది ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మళ్ళీ స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కూటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిస్తే ఆ దీపపు కాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిండా తరగిన ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది అలాగే కనకధర స్తోత్రాలను చదివిన ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి విపరీతమైన లక్ష్మి కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలు తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాళ్ళు పెట్టుకోండి మీ ఇంటి తన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది అంతటి శక్తి తామర విత్తనాలకుంటుంది మరొక వీడియోలో మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం